సిరిసిల్ల నేతల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ వెంటనే సిరిసిల్ల నేతన్నలకు ఉపాధి కల్పించి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని మరియు ప్రభుత్వానికి కనువిప్పు కలిగించాలని ఈ రోజు సిఐటియు ఆధ్వర్యంలో సిరిసిల్లాలో నేతన్న విగ్రహానికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు కోడం రమణ మాట్లాడుతూ సిరిసిల్ల ఉపాధి కోల్పోయిన నేతన్నలందరికీ తక్షణ సాయం కింద 10,000 అందించాలని, బతుకమ్మ చీరలు ప్రభుత్వ ఆర్డర్లు అందించి నిరంతర ఉపాధి కల్పించాలని, సిరిసిల్ల వస్త్ర పరిశ్రమల్లో నెలకొన్న సంక్షోభాన్ని వివరించి సమస్యలన్నీ పరిష్కరించాలని అన్నారు.
సిరిసిల్ల నేతన్నల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ వెంటనే సిరిసిల్ల నేతన్నలకు ఉపాధి కల్పించి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని, మరి ప్రభుత్వానికి కనువింపు కలిగించాలని ఈ రోజు సిఐటియు ఆధ్వర్యంలో సిరిసిల్లాలో నేతన్న విగ్రహానికి వినతి పత్రాన్ని అందించడం జరిగింది. మరి గత 2-3 నెలలుగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సంక్షోభం వలన ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలను యజమానులు మూసివేయడం వల్ల నేతన్నల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పరిష్కరించాలి. నేతన్నల సమస్యలను వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి. అందరికీ వెంటనే ఉపాధి కల్పించాలి, కల్పించాలి. సిఐటియు.